హాయ్ అండి, welcome to Ruthu Prabha one eight six. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నారు. మీలే మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేయండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అసలు పొద్దున్నే ఏంది ఇది వర్క్ చూపిస్తుంది ఏంటి రూతు అని అనుకుంటున్నారా? ఈ వర్క్ అయితే అక్క వర్క్ చేస్తుంటే మిషన్ కాడికి వెళ్ళాను. ఇక వర్క్ కూడా తీద్దాము, చాలా బాగుంది అని నేనైతే ఇక చూశారు కదా, ఇట్లా అయితే చే చేపించాలని నేను కూడా అనుకుంటున్నాను. నా మ్యారేజ్ డే కన్నా నేనన్నే ఇలా చేపించుకోవాలి. ఇట్లా చేపిస్తే ఖచ్చితంగా రెండు వేలు దాకా పదిహేను వందల దాకా అయితే అయిద్దంట. అక్కని అడిగిన నేను ఇట్లా అయితే చేపించుకోవాలనుకుంటున్నాను. ఇదైతే మార్నింగ్ బ్లాగ్ అయితే చే చేశాను, అది మీకు చూపిస్తున్నాను. ఇక మార్నింగ్ లేచాక ఏం చేస్తారో అందరికీ తెలిసిన వారమే. చాలా రోజుల నుంచి నేను అనుకుంటున్నాను మార్నింగ్ బ్లాగ్ డైలీ తీయాలి అనుకుంటున్నాను. నాకైతే అసలు కుదరట్లేదు తీయటానికి, అంటే పిల్లలతోని హడావుడిగా ఉంటుంది. మార్నింగ్ ఎంత పెందలాలు లేచినా కానీ వాళ్ళకి ఒకెళ్ళి టిఫిన్ చేయాలి, ఒకెళ్ళి క్యారేజీకి రెడీ చేయాలి, మళ్ళీ బావకి ఏరే రెడీ చేయాలి. ముగ్గురికి మూ మూడు విధాలుగా అయితే నేను చెయ్యాలి. ఇక అవి చేసేసరికి కుదరక నేనైతే లాంగ్ లాంగ్ వీడియో మార్నింగ్ అయితే పెట్టట్లేదు. ఇక నాకు కుదిరినప్పుడైతేనే పెడుతున్నాను. డైలీ పెట్టాలని నా ఆశ, కానీ నేను డైలీ పెట్టలేకపోతున్నాను. మీ అందరికీ సారీ చెప్తున్నాను. ఎవరో ఒకరు నా వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, మార్నింగ్ బ్లాగ్ పెడితే బాగు అని ఎదురు చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే నేను చెప్తున్నాను సారీ సారీ సారీ. ఇక నైట్ అయితే బియ్యం అయితే పప్పు అయితే నానబెట్టాను. నానబెట్టి ఇడ్లీ కోసం అయితే రెడీ చేస్తున్నాను. ఇడ్లీ నానేసి పప్పు నానేసాను. మాకు మిక్సీ ఖరాబ్ అయిందని చెప్పాను కదా, ఇక మిక్సీ ఖరాబ్ అయిన కాడ నుండి అయితే రోట్లోనే పచ్చళ్ళు అయినా కానీ మినప్పప్పు అయినా ఏదైనా కానీ ఇక రోట్లోనే చేస్తున్నాను. లేని అలవాటు కూడా నేను నేర్చుకుంటున్నాను ఇప్పుడు. ఎప్పుడైనా తెలిసిందే కదా మనకి పెళ్ళి అయ్యేటప్పుడు ఒక పని రాదు. ఎందుకు రాదంటున్నా, తల్లిగారు అయిన తల్లిగారు బాగా ప్రేమగా చూసుకొని పనులు కూడా నేర్పరు. ఏ వాళ్ళకి ఆ ప్రేమ, తల్లి ప్రేమ అట్లా ఉంటుంది. ఇక ఏ పని చెప్పకూడదు, వాళ్ళు మనమే చేసి పెట్టాలి. ఇప్పుడు నాకు ఎట్లా ఉంటుందో నా పిల్లలకి చేసుకోవాలని అట్లనే అప్పుడు వాళ్ళకు కూడా అట్లనే వాళ్ళు కింద పెట్టకోకుండా ఏ పని చేపించుకోకుండా అయితే పనులు వాళ్ళే చేస్తూ ఉంటారు, నేర్పించరు కూడా. నాకు కూడా అలానే ఎప్పుడు ఏ పని అయితే నేను నేర్చుకోలేదు. అన్నీ ఇక పెళ్ళైన తర్వాతనే నేను పనులన్నీ నేర్చుకున్నాను. పిల్లలకి ఎలా చేయాలి, వంట ఎలా చేయాలి, చాయ్ ఎలా పెట్టాలి అన్నది కూడా నేను పెళ్ళైన తర్వాతనే నేర్చుకున్నాను.
నాకు ఆల్మోస్ట్ అసలు నాకు ఏ పని కూడా నిజంగా చెప్తున్నా నాకు అసలు రాదు, ఏ పని రాదు. ఇక నాకు పనులన్నీ ఎప్పుడు నేర్చుకున్నానంటే మా బావని పెళ్లి చేసుకున్నాకే నేను పనులు నేర్చుకున్నా. మా బావ అప్పుడప్పుడు అంటారు కదా, నిన్ను పెళ్లి చేసుకున్నాకే నాకు ఇక ఈ కష్టాలన్నీ మొదలైపోయినాయి, ఏ పని అయినా కానీ ఇక పిల్లలు ఖర్చు ఎక్కువ అయిపోయింది నాకు. ఇక పెళ్ళి అయిన తర్వాతనే అంటే ఒక్కోసారి నేను కామెడీ చేస్తాను, చేసుకోకుండా ఉన్న పేరు బ్రహ్మచారిలాగా అంటే నేను నవ్వుతూ ఉండే. నిజంగా అప్పుడు అలా ఉన్నా బాగుండేదే, ఇప్పుడైతే ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు ఎన్ని అప్పులు కట్టుకోవటము, పిల్లల్ని చూసుకోవటం, ఫీజు ఇవన్నీ ఇప్పుడైతే ఉంటున్నాయి అని చెప్పిండు. నేను మళ్ళీ అంటాడు కదా, పెళ్ళి అయిన తర్వాత అట్లా అనుకుంటాం కానీ మనం ఈ లైఫే బాగుంటుంది, పిల్లలతో ఎంజాయ్ చేస్తూ మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది అని అయితే మళ్ళీ అంటూ ఉంటాడు. ఇక ఇట్లా మా ఇద్దరి మధ్యనైతే కొంచెం చిన్న గొడవ జరిగేది, కామెడీలు ఉంటాయి మధ్యలో, అదో ఇదో ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటాము. ఇక అట్లా అయితే జరిగిపోయింది. ఇడ్లీ అయితే మంచిగా రుబ్బాను కదా.
ఇంకా చూడు కనపడుతుంది
టిఫిన్ చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఏం టిఫిన్ కామెడీ చే ఇది అంటే దాని పేరు రావట్లేదు నాకు.
పచ్చిగడ్డి
పచ్చిగడ్డ, ఎండుగడ్డ ఏం కాదు.
కాదు.
ఎప్పుడు ఎన్నింటికి అసలు మా బావ ఎన్నింటికి?
ఇప్పుడే
ఇప్పుడు టైం ఎంత అయింది? నైన్ కావస్తుంది. ఇప్పుడు లేచిండు.
దీని నైట్కి నా నైట్కి ఐదు సంబంధం చూడు. నేను ఎట్లా బెండే మీటింగ్లో మాట్లాడుతున్నాను. ఇగో ఇట్లా నిలబడాలి. నేను నిలబడితే ఇట్లా నిలబడితే నా ఫేస్కి ఇది పరిస్థితి. ఆయమే ఇక్కడ షోల్డర్ కడుకుంది. ఏం చేద్దాం ముచ్చట. By the by T shirt ఎట్లా ఉంది చెప్పండి అబ్బా. రాత్రే కొనుక్కొచ్చింది మేడం గారు. హ్యాండ్స్ సరిపోవట్లే, కింద సరిపోలే, మధ్యలో అటు ఇటు కాకుండా ఎలా ఆడుతుంది T shirt.
Model
Bye best చేసుకోవాలి. నేను కరెక్ట్ తలకాయ కూడా పడుతుంది మంచి నీట్గా.
పడుతుంది. టిఫిన్ వాళ్ళకి కట్టడానికే, లంచ్ కట్టటము, తినటానికి లంచ్కి రెండింటికి పిల్లలకే ఇది ఓన్లీ ఫస్ట్. రెండో టిప్లో మేము వేసుకుంటాము. చూసారు కదా, నేను మా బావ అయితే ఇలా కామెడీ చేసుకుంటూ పని చేస్తూ ఉంటాము. నేను ఒక చిన్న దెబ్బ కొట్టిందంటే మా బావ ఒక చిన్న దెబ్బ కొడతాడు. అట్లా చిన్నగా కామెడీస్ చేసుకుంటా పనులు చేసుకుంటా అయితే ముందుకైతే వెళ్ళిపోతూ ఉంటాము. మా ఇద్దరి మధ్యన పెళ్ళైన తర్వాత ఎప్పుడైనా మాకు గొడవ వచ్చిందంటే ఏదో ఒక చిన్న గొడవే వచ్చేది కానీ పెద్దగా అయితే ఎప్పుడూ జరగలేదు. ఇక పిల్లల కోసం అయితే డ్రాగన్ ఫ్రూట్ చూస్తున్నారు కదా, ఇదైతే మంచిగా కట్ చేస్తున్నాను. ఎప్పుడైనా ఇది ఈ కాయ అయితే మా బావ తెస్తూ ఉంటాడు, పిల్లలకి బ్లడ్ వస్తుందని ఈ కాయ తెస్తుండు. మా బావ ఏ పని చేసినా మంచిగా ఉంటుంది. ఇక ఆలోచించి పిల్లల కోసమే ఏదైనా అని కష్టపడుతూ వాళ్ళ కోసం ఎనీ టైం ఏ ఫ్రూట్స్ తెస్తూ ఉంటాడు, లేకపోతే అప్పుడప్పుడు పిజ్జా ఇవి తెస్తూ ఉంటాడు. ఇక దాంట్లో నన్ను కూడా తినమని చెప్తూ ఉంటాడు. కానీ నేను ఇక కొంచెం తింటా, పిల్లలు తినాలి కదా అని వాళ్ళ కోసం అయితే ఉంచేస్తాను. ఇప్పుడైతే క్యారేజీ అయితే కట్టేశాను. క్యారేజీ కట్టిన తర్వాత ఇక స్నాక్స్కి అయితే రెడీ చేస్తున్నాను. పిల్లలు ఎప్పుడైనా కానీ తినేటప్పుడు వాళ్ళకి ఆలోచించుకొని ఏం తింటారు ఏం తాగుతారు ఆలోచించుకొని మనమైతే రెడీ చేయించాలి. ఎప్పుడైనా కానీ వాళ్ళని అడగాలి, ఏం తింటారు నాన్న మీరు అని అడిగి చెయ్యాలి ఎప్పుడు చేసినా కానీ. ఇక నాన్న అయితే అంత అయిపోయిన తర్వాత రెడీ చేస్తున్నాను. ఇక బాస్కెట్లలో అయితే పెట్టేస్తున్నాను. క్యారేజీ కట్టేసి బాస్కెట్లలో అయితే పెట్టేశాను.
ఖుషి టైం చాలా అయిందిగా.
పండు హాయ్
స్నాక్స్ బ్యాగ్ పెట్టినా? స్నాక్స్ పెట్టినా
పెట్టే బాయ్ నాన్న పండు బాయ్.
బాగా చెప్పినా.
ఆడ పాట ఆయన చుక్కలు చుక్కలు గుడ్డి
చూసారు కదా, పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళాక నేనైతే ఇక బట్టలు నానబెట్టి బట్టలు అయితే ఉతికేస్తున్నాను. ఇక అక్కడ వచ్చే చిన్న పంపుకి అయితే పట్టేసి ఈ రెండు టబ్బులు అయితే నింపేసాను బట్టలు ఉతుకుదామని. నీళ్ళు వస్తుంటే అసలు వేస్ట్ చేయబుద్ధి కాదు. ఎమ్మటే ఇక ఏదో చిన్న బకెటో పెద్ద బకెటో లేకపోతే ఏదో ఒకటి పెట్టేసి నీళ్ళు నింపేస్తాను. నింపేసి ఇక బట్టలు ఉతుక్కోవటమో బొచ్చలు రుద్దుకోవటమో చేస్తాను. ఎందుకు కింద పోగొట్టాలనుకుంటారు. మాకు నీళ్ళు వచ్చాయి, నీళ్ళు ఉన్నాయిలే కానీ ఈ నీళ్ళు ఎందుకు కింద పోవాలి అన్న ఆలోచనతోనైతే చేస్తూ ఉంటాను. ఇక దవదవ అయితే బట్టలు ఉతికేస్తున్నాను. బట్టలు ఉతికేసి పని ఉందైతే బయటికి అయితే వెళ్ళి రావాలి.
ఉడుకులు పిడుకులు చెట్టు ఎట్టుండ్రు ఎంత అయ్యాక
పిల్లల్ని స్కూల్ కాడైతే ఫీజు కట్టడానికి అడగటానికి అయితే రామని రోజు కాల్ చేస్తున్నాను. నాకేమో కుదరట్లేదు వెళ్ళటానికి, తీసుకొస్తున్నాను ఆ టైంకి స్కూల్ అయిపోతుంది, కుదరట్లేదు.
ఏం చెట్టు అలాగని
వెళ్ళేసి మాట్లాడొద్దామంటే ఇక బావ ఉండట్లేదు. ఒక్కోసారి నాకు కుదిరితే బావ కుదిరితే, బావ కుదిరితే నాకు కుదరట్లేదు. అట్లా అయితే జరుగుతుంది. ఇక బావ వెళ్ళేసి రామని చెప్తుండే కానీ నేనేమో ఒక్కదాన్ని వెళ్ళలేక, అంటే ఇద్దరం ఉంటే మంచిగా మాట్లాడుకుంటాం, ఎంత ఏంటి అన్నది ఫీజు గురించి మనం మాట్లాడుకుంటాం.
పురుగుతుందని ఉత్తినేనా అమ్మ ఉడుకు నీళ్ళేనా సత్తి నీళ్ళ?
అదే ఒక్కళ్ళం అనుకో మనం మాట్లాడటానికి అయితే కుదరదు. ఎందుకంటే ఇంటికి వచ్చాక నేను ఫీజు ఇంత మాట్లాడినా అంటే బాగుంటాడు, కానీ నువ్వెందుకు ఇంత మాట్లాడినావు అంటాడు.
మళ్ళీ అదే ఇద్దరు ఉన్నామనుకో మంచిగా కలిసి నా మేడంతో మాట్లాడి ఇట్లా సంగతి మేడం అని ఫీజు గురించి ఇద్దరు పొత్తున ఎంత ఏంటి అన్నది అయితే మాట్లాడుకుంటాం కదా. నా ఆలోచన ఏమో అట్లుంటుంది, బావేమో నన్నైతే అడిగి రా అంటాడు. ఏ మీరు చెప్పండి, ఇద్దరం కలిసి వెళ్తే మంచిగా మాట్లాడుకొని వస్తాం కదా. మీరైతే కామెంట్ చేయండి, అసలు ఇద్దరం కలిసి వెళ్ళొచ్చా ఒక్కరు పోయి మాట్లాడొచ్చా కామెంట్ అయితే చేయండి. పిల్లలు స్కూల్ కాడికి అయితే వెళ్తున్నాను, ఇప్పుడే గేట్ వేస్తున్నారు. స్కూల్ కాడికి అయితే వెళ్ళటం ఇక ఆంటీ వాళ్ళు గోరింట్లాకైతే కోస్తున్నారు. స్కూల్ కాడికి అయితే వెళ్తున్నాను. స్కూల్ కాడికి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా కానీ అంటే ఈ వారం రోజులలో బాగా వర్షం పడుతుంది, కానీ ఈరోజైతే వర్షం లేదు, మామూలుగా ఉంది. పొద్దున్నుండి కొద్దిగా వర్షం అయితే రావట్లేదు, ఎండ కూడా లైట్గా వస్తుంది, మరీ అంత లేదు. ఇప్పుడు కూడా మబ్బులు పట్టినట్టుంది, కంపల్సరీ సాయంత్రం ఏదో వర్షం వస్తుంది అనిపిస్తుంది, అట్లే ఉంది వాతావరణం మొత్తం. ఇక్కడ మా షీట్ షాప్ ఇది, మేము ఎప్పుడు పిల్లల స్నాక్స్ ఇక్కడే తీసుకుంటాము. మిషన్ కాడికి ఎప్పుడు వెళ్ళినా పాపం అక్కకైతే కుదరట్లేదు, ఎందుకంటే వర్క్ ఎక్కువ ఉండటం వల్ల కుదరట్లేదు. నాది చిన్న బెడ్షీట్, వాళ్ళది జాకెట్ వర్క్ మొత్తం చేయాలి కదా, ఆలోచించుకోవాలి, మనమే ఆలోచించుకోవాలి అనుకుంటున్నాను. ఇప్పుడు ఇటు సైడే పిల్లగాళ్ళని తీసుకొని వచ్చేటప్పుడు అయితే అడుగుతాను. అట్లా రోడ్డు అయితే దాటేస్తున్నాను ఇప్పుడే. ఈ అపార్ట్మెంట్, ఇక్కడున్న అపార్ట్మెంట్ చూస్తున్నారు కదా, మీకైతే ఎన్నిసార్లు చూపిస్తున్నాను ఈ అపార్ట్మెంట్. ఈ అపార్ట్మెంట్ కూడా మాకు ఫేవరెట్ అయిపోయింది, ఎందుకంటే వచ్చే పోయేటప్పుడు ఫస్ట్లో మేము మామూలుగా స్థలం చూసింది, ఇప్పుడైతే మంచిగా వర్క్ అయితే చేస్తున్నారు, అదంతా కట్టేస్తున్నారు. ఎట్లా ఉంటుందో ఏందో మరి నీట్గా అయితే కట్టేస్తున్నారు. అసలు ఆడ షాపింగ్ పె ఎట్లా చేస్తున్నారు ఇటు సైడ్.
చిన్నగా ఎక్కే పండు దగ్గరికి వెళ్ళి తర్వాత రాఖీ దగ్గరకు వస్తాను. ఎందుకంటే ఇక ముందే పండుని తీసుకొస్తే రాఖీ ఇటు సైడే ఉంటాడు కాబట్టి ఇంటికి వెళ్ళటానికి కుదిరిద్ది. పండునేమో కొంచెం ముందుకెళ్ళి తీసుకురావాలి, పక్కనే కదా. వర్షం వచ్చి దాంట్లో చూడండి అట్టుంది. ఇది హెచ్ఎం మేడం కారు. ఇక బస్సులు అన్నీ అయితే వెళ్తున్నాయి. ఇప్పుడే టైం అయితే అయింది కదా, బస్సులు వెళ్తున్నాయి. ఈ ఇల్లు అయితే భలేగా అద్దాల మేడ ఉన్నట్లు ఉంటుంది, మస్తు ఉంటుంది. పండు పండు ఇదైతే మర్చిపోయిండు మొన్న బెల్ట్. ఈ బెల్ట్ అయితే ఇవాళ టీచర్ చూసి ఇచ్చేసింది. పండు పండు ఇటు అయితే తీసుకొని వస్తున్నాను రెండు బాక్సులు. ఈ రోజు అయితే మా బేబీ అయితే రాలేదు. బేబీకి నైట్ పాపం చలి జ్వరం వచ్చింది బాగా, అందుకే ఇక బేబీని అయితే తోలలేదు. ఇక చూస్తున్నారు కదా ఈ బ్యాగులు అయితే ఎంత బరువు ఉంటాయో, రెండు బ్యాగులు కూడా. ఈ బ్యాగులు మోసుకొని ఇంటి దాకైతే వెళ్ళాలి. ఇక పిల్లలతో ఏమన్నా వాళ్ళని మొయ్యమని చెప్దామా అంటే చిన్న పిల్లలు కదా, వాళ్ళైతే మొయ్యలేవరు, అందుకే వాళ్ళకి చెప్పను. ఇటు సైడ్ రా నాన్న, వాళ్ళకి
అట్ట నుంచి పోను,
కర్రాడ పెట్టేసేయ్,
నేను అటు నుంచి పోతా.
చిన్నగా ఎక్కు, చిన్నగా ఎక్కు నాన్న. అటు సైడ్ అయితే రాఖీ అంటాడు, మమ్మీ అటు సైడ్ వద్దు మమ్మీ, లాంగ్ ఉంటుంది నడవలేకపోతున్నా నేను అని అంటుండు. అందుకే సరేలే అని ఇటు సైడ్ అయితే తీసుకొస్తున్నాను. రాఖీ అయితే కొద్దిగా అసలు రోడ్డు మీదే వచ్చేటప్పుడే అల్లరి చేస్తూ ఉంటాడు రాఖీ. పండు అన్నా కరెక్ట్గా ఉంటాడు కానీ రాఖీ అసలు మా ఇంట్లో అల్లరి చేసేది ఎవరంటే రాఖీయే. అదే పండు అయితే చిన్నోడైనా కానీ అసలు అల్లరి చేయడు, అంత పెద్దోడైనా చిన్నోడైనా నాలాగే సైలెంట్గా ఉంటారు. కాకపోతే పండు కొంచెం అల్లరి చేస్తారులే కానీ మరీ అంత అయితే చేయడు. ఇక రాఖీ అయితే ఎక్కి దిగటం, అటు ఎక్కటం ఇటు ఎక్కటం బాగా ఇసుకిస్తూ ఉంటాడు. రావని చెప్పినగా రాఖీ దా. స్కూల్లో ఇవాళ ఏం చెప్పారు రాఖీ? టీచర్ ఇవాళ కొట్టిందంటగా నిన్ను, ఎందుకు కొట్టింది? నిన్న సండే హోంవర్క్ చేయమంటే నువ్వు హోంవర్క్ చేయకోకుండా ఆటలు ఆడుకున్నావు. తమ్ముడు హోంవర్క్ చేసింది కదా మంచిగా, నువ్వు కూడా చేయొచ్చుగా.
నాకు జనం తగిలింది నేను చెప్పిన.
జ్వరం తగిలిందని చెప్పినవా? అట్లా అబద్ధాలు చెప్పకూడదు. పద,
బాయ్.
వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ వస్తాడు పండు. రానానా
సరే బాయ్.
సరే.
మా పండు అంటాడు కదా, మమ్మీ ఇటు సైడ్ నాడు మమ్మీ, ఏం చేస్తున్నావు మమ్మీ, అన్నం తిన్నావా మమ్మీ, అసలు ఎంత బాగా అడుగుతాడు అన్ని. అమ్మా
డాడీ వచ్చిందా?
డాడీయా? వచ్చిందానా?
ఏం చేస్తున్నా?
డాడీ లంచ్ చేస్తాడు, ఇక లేట్ అయిద్దేమో అని నేనే వచ్చా తీసుకురావటానికి.
నా డాడీ ఎందుకు రాలే? ఫీవర్ ఉందా డాడీకి?
డాడీకి ఫీవర్ కాదు, లంచ్ చేస్తాడు.
ఫీవర్ ఉందా? లంచ్ అయిపోయిందా?
లంచ్ అయిపోలే ఇంక, అందుకే నేను వచ్చా.
ఇంతసేపు
ఇంతసేపే అయిపోలే, ఇప్పుడే వచ్చిండు డాడీ కూడా.
కాసేపు అయిందా? ఈ మట్టి ఇక్కడ
అవును, ఏడుంది మా రాకి? నిన్న కుక్క భయపడి ఇప్పుడు అమ్మటే కుక్క పడంలో కుక్క మమ్మీ అని చెబుతుంది. ఏ రోడ్డు కాడికైతే వచ్చిను. ఆగు నాన్న, నా చేయి పట్టు, పద సైడ్కి నాడు. కంపల్సరీ మా రాఖీ చెప్పాను ఎంత అల్లరి ఉంటుందో, కంపల్సరీ వచ్చేటప్పుడు కొట్టుకాడికి అయితే వెళ్తూ ఉంటాడు. కొట్టుకాడికి వెళ్ళి ఏదో ఒకటి తీసుకొని రావాలి స్నాక్స్, లేకపోతే ప్రాణం తృప్తి పడదు. ఇట్లా తీసుకొని వచ్చి తింటేనే మంచిగా అనిపించిద్ది. ఇది తినేసి ఇక స్నానం చేస్తాడు. అంతలోకి నేను కూడా ఏదో ఒక స్నాక్స్ పెడతా కదా, స్నాక్స్ అయితే తింటాడు. ఇట్రా పిల్లలకైతే మొక్కజొన్న కంకులు అయితే ఉడకబెట్టాను స్నాక్స్ కోసం. ఇప్పుడు ఇదిగోండి ఈ గిన్నెలోనైతే వేస్తున్నాను ఉడకబెట్టిని. ఈ కాయ కూడా కట్ కట్ చేశాను స్నాక్స్. ఇప్పుడు ఇవన్నీ ఇవి రెండు తినేసి స్నానం చేస్తారు. పాలు కూడా కాగబెట్టి ఇస్తాను. అంటే మార్నింగ్ వాళ్ళు టిఫిన్ చేసి వెళ్తున్నారు, పాలు తాగట్లేదు. ఇప్పుడు పాలు కాగబెట్టేసి ఇస్తాను. కాలుతున్నాయి అని ఇట్లా చాకుతో అయితే తీస్తున్నాను.
ఏందమ్మా?
మాకు మొక్కజొన్న కంకులు ఇస్తున్నాను. దా ఇగో నాన్న స్నాక్స్ ఇది తినండి. ఇగో లే కూర్చో, ఇది తిను తొందరగా కానీ, టైం అవుతుంది. ఇగో బాబా ఒకటి తీసు. బండి దానం ఎక్కడుందో మరి.
ఏ సౌండ్ తగ్గినా పండు, ఫోన్ వాల్యూమ్ తగ్గించు.
ఒకటి బావకి, ఒకటి నాకు, అయ్యేమో పిల్లలకి. ఇంకా బాగా తీసుకో. నానికి ఒకటి ఇచ్చిరాపు నాన్న,
లేదు.
నానికి ఒకటి ఇచ్చిరాపు పెళ్ళి.
పండియా కన్ను చేప రక్స్. ఏం ఏం ఫ్రూట్ తింటున్నారు బిడ్డ?
Dragon fruit.
ఏం ఫ్రూటు?
Dragon fruit.
నువ్వు చెప్పండి గారు.
Dragon fruit.
ఓ అమ్మ చక్కదనం భలే వచ్చిందిగా వాయిస్.
వామ్మో, లిప్స్ తీతు ఎర్రగా.
ఏం ఫ్రూట్ డాడీ తమ్ముడు తమ్ముడు తినేది?
Dragon fruit.
Dragon, very nice.
Going into animal. Dada. Going into animals.
ఓహో, హ్యాండ్ వాష్కా? నీకు కూడా. రాఖీ అయితే పాలు తాగుతుండు, ఖుషి కూడా పా తాగి తాగుదావా. ట్యూషన్కి టైం అవుతుంది, పిల్లలు కూడా పాలు తాగేస్తున్నారు.